జగన్మోహన్ రెడ్డి నువ్వు చాలా తప్పు చేసావు. అట్ the same time మౌలిక సదుపాయాలు ఆస్తులు పెంచాలా ఏ ప్రభుత్వం అయినా సరే, నువ్వు అవి పెంచలా. నువ్వు బొక్కేసి నొక్కేసి నీ జేబులో వేసుకోవటం వల్ల రాష్ట్ర ఆర్థిక పరిపుష్టి దెబ్బతింది. ఇక్కడ అట్లా కాదు, ఈయన విజనరీ, ఇన్సైడ్ ట్రేడింగ్ చేస్తాడు, జీ ఫైవ్లో ఉన్నాడు, స్వర్ణయుగం, నీది రాతి యుగం. నువ్వు పాతకాలంలో సెంటిమెంట్ని అడ్డం పెట్టుకొని, మా కులాల్లో ఉన్నటువంటి జాడ్యాన్ని అడ్డం పెట్టుకొని, మాకు లేనితనాన్ని లేకితనాన్ని అడ్డం పెట్టుకొని నువ్వు ఎక్స్ప్లాయిట్ చేసి మా బలహీనతలను అడ్డం పెట్టుకొని అక్క చెల్లి తమ్ముడు అన్న అని చెప్పి నీకు మాకేం సంబంధం లేకపోయినా నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ నా మైనార్టీ అని నటించి నటించి సినిమాలో అద్భుతంగా ఒక డ్రామాని పండించి నువ్వు అధికారం కైవసం చేసుకొని మీ నాన్న సంపాదించినటువంటి కోటాను కోట్ల రూపాయలు ఇక్కడ పోసి అందరూ అన్ని వ్యవస్థలను కొనేసి మేనేజ్ చేసినటువంటి నువ్వు నెంబర్ వన్ దొంగల ముఠానికి చైర్మన్. నువ్వు నువ్వు ఎందుకు అభివృద్ధి చేయలేకపోయావు?
అదే దొంగల ముఠాలు కూడా మీరు కొంత ట్రావెల్ చేశారు కదా.
నేను ట్రావెల్ చేసేది అతని కోసం కాదు. నేను I'm not for Jagan, I'm for public, I'm for Bahujana, I'm for S C S T B C minorities who are suppressed by these people, who are depressed by these people. వాళ్ళ యొక్క స్వేచ్ఛ కోసం, స్వతంత్రం కోసం, వాళ్ళ యొక్క బాగోగుల కోసం I'm for every I'm for these people only, for ever, any time. ఈ సమాజంలో ఈ సమాజంలో ఉన్నటువంటి బాధలు పడేటువంటి అన్నార్థుల కోసం నేను ఉంటానే తప్పించి not for me.